అందరికీ నమస్తే అండి. శ్రీశక్తి ఆరాధనకి స్వాగతం. శ్రావణ మాసం వచ్చేసింది. అందరూ కూడా వరలక్ష్మి వ్రతానికి ప్రిపేర్ అవుతూ ఉంటారు. కలశం పెట్టి బిందెకు శారీ కట్టి ఆ ఒక్క శుక్రవారాన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. అలా కాకుండా ఎవరికైతే కలశం పెట్టాలని ఉన్నా పెట్టలేకపోతున్నారో, వాళ్ళ ఇంటి ఆచారాల్లో సాంప్రదాయాల్లో లేదో అలాంటి వారికి ఐదు శుక్రవారాలు లేదా మీకు ఎన్ని వీలైతే అన్ని శుక్రవారాలు పూజ చేసుకునే విధానాన్ని, ఒక అద్భుతమైన మహాశక్తివంతమైన పూజా విధానాన్ని, లక్ష్మీ పూజా విధానాన్ని చూపిస్తున్నాను. అంటే ఈ పూజని కలశం పెట్టేవారు, కలశం పెట్టని వాళ్ళు కూడా ఇద్దరూ చేసుకోవచ్చు. ఈ పూజని ఎవరైతే శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వస్తాయో అన్ని శుక్రవారాలు కూడా వదలకుండా లక్ష్మీ గవ్వల పూజ ఎవరైతే చేసుకుంటారో ఆ ఇంట్లో డబ్బుకి, ధనానికి అసలు కొరతే ఉండదు. అసలు మీకు ఎటువైపు నుంచి ధనం వస్తుంది అన్న విషయం కూడా తెలియదన్నమాట. అంటే మీరు చేసుకునే పూజలో శ్రద్ధ భక్తులతో ఉంటుంది. పూజకి ముందు లక్ష్మీదేవికి సంబంధించిన, ఒక గృహిణికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు మీ అందరితోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే చాలామంది నా కళ్ళ ముందు మిస్టేక్స్ చేస్తున్నారు. ఇలా చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి తప్పకుండా ఈ విషయం తెలిసి ఉండొచ్చు. చిన్న వాళ్ళకి కొంతమందికి తెలియదు అని మీకు ఈ విషయం చెప్పబోతున్నాను. కొన్ని విషయాలు అవి ఏమిటంటే, ఫస్ట్ వరలక్ష్మి వ్రతం ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో, బిందెకు చీర కట్టి ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు చీరని కొని తెచ్చినప్పుడు కొన్ని రెండు ముఖ్యమైన విషయాన్ని పాటించాలి. వ్రతాని కోసం చీర కొనేటప్పుడు ఆ చీరని మీ మీద, అంటే భుజం మీదనో లేకపోతే కట్టుకొని కలర్ మనకు నచ్చుతుంది, తర్వాత మనమే కదా కట్టుకునేది అని ఆ కలర్ ఎలా సూట్ అవుతుందో లేదో అని చెక్ చేసుకోవడానికి ఆ చీరని మన మీద ఎట్టి పరిస్థితుల్లో వేసుకోకూడదు. అలా వేసిన చీరని పూజకి, వ్రతానికి పనికిరాదు, పెట్టకూడదు. అలానే రెండోది, బిందెకి చీర కట్టేటప్పుడు చేతులు అవన్నీ పెడతారు కదా అమ్మవారికి, అక్కడ ఆ ప్లేస్లో భుజానికి మంచిగా బోర్డర్ కనపడాలని, శారీ కడితే చాలా చక్కగా అందంగా ఉండాలని శారీలోని బ్లౌజ్ని కట్ చేస్తారు మిషన్కి ఇచ్చి. అలా అస్సలు చేయకూడదు, ఎట్టి పరిస్థితిలో చేయకూడదు, అది చాలా తప్పు. వ్రతానికి తీసుకున్న శారీ మీద ఒక నీడిల్ కానీ సిజర్ కానీ అస్సలు పడకూడదు. ఈ విషయం మాత్రం అందరూ గుర్తుంచుకోగలరు. ఇంకా వ్రతానికి సంబంధించి లేదా ఈ శ్రావణ మాసంలో ఏదైనా మ్యారేజెస్ కానీ ఎవరికైనా గిఫ్ట్ పూర్వకంగా ఏమైనా ఇవ్వాలి అంటే వెండిని మాత్రం అస్సలు ఇవ్వకూడదు. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా బ్లూ అండ్ బ్లాక్ రెండు కలర్స్తో ఉన్న డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ధరించకూడదు. గృహిణి కాకుండా వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలు కూడా ధరించకూడదు. ఇంకా మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు అక్క, చెల్లి, అమ్మ, ఆడబిడ్డలు, ఇంకా బయట ముత్తైదువులు ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని వట్టి చేతులతో అస్సలు పంపించకూడదు.
మీ ఇంట్లో ఒక ఆడపిల్ల పెరుగుతున్నట్లయితే మీ సంపాదనలో అంటే శాలరీలో ఫస్ట్ తనకి ఒక పది రూపాయలు వంద రూపాయలు ఇవ్వడం ఇస్తూ ఉంటే మీ సంపాదన రెట్టింపు అవుతూ ఉంటుంది. అలానే చాలామందికి తెలియని విషయము, ఓన్లీ వాస్తు పండితులకు మాత్రమే తెలిసిన విషయం ఏమిటంటే, వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే శ్రావణ మాసంలో పడే వర్షం ఉంటుంది కదా, అది మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఎలా అంటే వర్షం పడినప్పుడు కనీసం ఒకటి రెండు సార్లైనా తడవడం వల్ల మనలోని నెగటివ్ ఎనర్జీని పోగొట్టి పాజిటివ్ ఆరాని ఏర్పరుస్తుంది. ఇంకా ఒక చిన్న బకెట్లో వాటర్ని స్టోర్ చేసుకొని ఇంటిని క్లీన్ చేసుకోవటము, అలానే ఒక ఫ్రెష్ చిన్న మట్టి పాట్లో వాటర్ని స్టోర్ చేసుకొని మన పూజా గదిలో ఉండేటట్టు చూసుకోవాలి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవిని ఆకర్షించి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే కొన్ని సనాతన ధర్మంలో ఉండే ఆచారాలు లేదా పూజా టిప్స్ అనుకోండి. సరే అండి, ఇప్పుడు పూజా విధానాన్ని చూద్దాము. లక్ష్మీ గవ్వల పూజ, ఇది చాలా పురాతనమైనది మరియు చాలా శక్తివంతమైన పూజ. పూర్వకాలంలో అసలు కాయిన్స్ అనేవే లేవండి. ఈ గవ్వలతోటే మనీ కౌంటింగ్ లాగా చేసుకునేవాళ్ళు వాళ్ళు. గవ్వలకి ధనాన్ని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. లక్ష్మీ తంత్రంలో గవ్వలతోటే ఎక్కువగా ప్రయోగాలు ఉంటాయి. శ్రీ విద్య ఉపాసనలో ఉన్న వాళ్ళైతే గవ్వని అమ్మవారి యొక్క యోని రూపంగా భావించి పరమ పవిత్రంగా పూజలు చేస్తూ ఉంటారు. అందుకని నేను కూడా ఒక నూట ఎనిమిది గవ్వలు కొనుక్కున్నానండి. నూట ఎనిమిది కూడా కాదు, ఒక నూట ముప్పై మూడు కొనుక్కున్నాను. ఎందుకంటే గవ్వలతోటే అథాంగ పూజ కూడా చేయాలి అని మొత్తం గవ్వలతోటే, శ్రీ సూక్తంతో అమ్మవారి లక్ష్మీదేవి యొక్క అమ్మవారి పూజ కానీ ఏ పూజ కానీ మొత్తం గవ్వలు, ఒక పువ్వు కూడా యూస్ చేయకుండా మొత్తం గవ్వలతోటే పూజ చేద్దామని కొన్ని కొనుక్కున్నాను. అలా అని ఇప్పటికిప్పుడు ఎవ్వరు గవ్వలు కొనుక్కోవద్దండి. మీ దగ్గర కనీసం ఎన్నో అన్ని ఉంటాయి కదా, వాటితోటి పూజ ఎలా చేయాలో నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు చాలా కాస్ట్ అయ్యి ఉంటాయి. నేను అడిగాను, ఒక టూ థౌజండ్ వరకు పడుతుంది వన్ నాట్ ఎయిట్ అంటే. అంటే కొన్ని కొన్ని షాప్లో కొన్ని కొన్ని రకాలుగా సైజుని బట్టి. అవి కూడా ఏదంటే ఆ గవ్వని కొనొద్దండి, బ్లాక్వి అలాంటివి. ఎల్లోవి, పసుపు గవ్వలు ఉంటాయి కదా, అవే లక్ష్మీ గవ్వలు. ఆ కాస్టే ఎక్కువగా ఉంటుంది, చూసుకొని కొనుక్కోండి. సరే అండి, ఈ పూజకి అమ్మవారి యొక్క ఐదు పాదాలు వేయాలి. లక్ష్మీదేవి పాదాలు ఐదు మాత్రం తప్పకుండా ఒక పక్కకు కానీ ఒక స్లేట్ మీద కానీ ఒక ప్లేట్లో కానీ ఇలా ఐదు పాదాలు వేయాలి. నాకైతే స్టెన్సిల్ దొరికిందండి, చక్కగా చిన్నగా వేయడానికి యూజ్ ఉంటుందని నేను అది కొనుక్కున్నాను. మీకు అలా దొరికితే తీసుకోండి, లేదు అంటే చేత్తోటే వేసుకోండి. మీకు ఇంతకుముందే చెప్పాను, లక్ష్మీదేవికి ఐదు ఒత్తులతో తప్పకుండా దీపారాధన చేయాలి అని. ఎందుకు చేయాలి అనేది విషయం కూడా మీకు ఆల్రెడీ చెప్పాను, దాంట్లో చూసుకోండి. అయితే దీపారాధన వెలిగించగానే అగరబత్తి చూపెట్టి వెంటనే నైవేద్యం పెట్టడం కూడా సమర్పించాలి ఇక్కడ ఈ పూజలో.
నేను ఐదు ఒత్తుల దీపారాధన చేసేటప్పుడు వెండి కానీ రాగి కానీ యూస్ చేస్తాను. వెండి శుక్రవారాలు చేస్తాను, రాగి రాగోరుతుందని అది కూడా యూస్ చేస్తానన్నమాట. మీలో కూడా రాగి దీపాలు ఉంటే కనుక తప్పకుండా యూస్ చేయండి. నూట ఎనిమిది గవ్వలతో లక్ష్మీదేవి పూజ చేయాలి అనుకున్నప్పుడు వెండి, ఇత్తడి లేదా రాగి ప్లేట్ తీసుకుని దాని నిండా చక్కగా ఇలా బియ్యం పోసి దాని మీద తమలపాకు పెట్టి చక్కగా పసుపు, గంధము, అక్షంతలు ఇవన్నీ వేసి దాని మీద మనం లక్ష్మీ గవ్వలతో పూజ చేస్తాము. నేను ఇక్కడ శ్రీచక్రం పెట్టి పూజ చేసుకుంటున్నానండి. మీ దగ్గర విగ్రహం ఉన్నట్లయితే విగ్రహం మధ్యలో పెట్టాలి, లేదా చిత్రపటం ఉన్నట్లయితే ఒక కాయిన్ పెట్టి పూజ చేసుకోండి. లేదా వరలక్ష్మి వ్రతానికి మేము రూపు తెచ్చుకుంటున్నాము అన్న వాళ్ళైతే చక్కగా తమలపాకు మీద రూపును పెట్టి రూపు మధ్యలో పెట్టి అప్పుడు ఈ గవ్వల పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారి యొక్క ఒక్కొక్క నామాన్ని చదువుతూ ఒక్కొక్క గవ్వతో పూజ చేయాలి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయై నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం కమలసంభవాయై నమః, ఓం అనుగ్రహప్రదాయై నమః, ఓం బుద్ధ్యై నమః, ఓం అనఘాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః. ఇలా నూట ఎనిమిది గవ్వలతో నూట ఎనిమిది నామాలతో పూజ చేసిన తర్వాత ఈ పూజ చేసే వాళ్ళు ఒక చిన్న రెమెడీని పరిహారం చేయాలి.
అదేమిటంటే ప్రతిరోజు మీరు ఒక రూపాయి కానీ ఐదు రూపాయలు కానీ లేకపోతే వంద రూపాయలు, మీ శక్తి ఎంత ఉంటే అంత ప్రతిరోజు దాచిపెట్టాలి. ఎప్పటి వరకు? అమావాస్య నుంచి అమావాస్య వరకు. ప్రతి అమావాస్యకు ఈ దాచిపెట్టుకున్న డబ్బుల్ని తీసుకెళ్ళి గోశాలకెళ్ళి మీ స్వయంగా మీ చేతులతో మీరు ఏమైనా ఇదే డబ్బులతోటి ఖర్చు పెట్టి గోశాలకి డొనేట్ చేయడం కానీ, లేదా మీరే మీరే గోవుకి ఏమైనా తినిపించడం కానీ చేయాలి. ఇలా మీరు చేస్తూనే వెళ్ళాలి. పూజని మీరు ఒక ఐదు శుక్రవారాలు చేసి ఈ రెమెడీని మాత్రం ఆరు నెలలు పాటించాలి. ఖచ్చితంగా రోజు దాచిపెట్టాలి. మీరు ప్రతి అమావాస్యకి గోశాలకి సమర్పించాలి. సాధన చెయ్యాలే కానీ ఈ పరిహారం మాత్రం అద్భుతమండి. కొంతమంది చాలా బాగా డబ్బు సంపాదిస్తారు, కానీ వాళ్ళకి ఒక్క పైసా కూడా మిగలదు, స్థిరత్వమే ఉండదు. మనం సంపాదించింది కొన్ని రోజుల తర్వాత మన పిల్లలకు ఉపయోగపడకపోతే ఆ సంపాదన ఎందుకు కదా, వేస్ట్ కదా. అలాంటప్పుడు ఈ రెమెడీ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పూజ మరియు రెమెడీని పాటించి చూడండి. ఆరు నెలల తర్వాత మీ ఆదాయంలో మీ సంపాదనలో చేంజెస్ వచ్చిన తర్వాత మీరు వేరే వాళ్ళకు చెప్పి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. సరే, ఇలా ఒకసారి పూజ అయిపోయిన తర్వాత కనకధారా స్తోత్రాన్ని ఒక్కసారైనా చదవాలి. అది కూడా కాయిన్స్ వేసుకుంటూ కాయిన్స్తో పూజ చేసుకుంటూ చదివితే మరీ మంచిది. పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ గవ్వల్ని తీసినప్పుడు ఇంకొకసారి గవ్వల పూజ చేసేటప్పుడు ఆ గవ్వల్ని కడిగి పూజ చేయకూడదు. మరి ఎలా క్లీన్ చేయాలి అంటే పసుపు నీటిలో ముంచిన ఒక క్లాత్ని శుభ్రంగా పిండి అప్పుడు తుడవాలి. ఈ పూజకి ఏమైనా నియమాలు ఉన్నాయా అంటే శుక్రవార నియమాలు పాటించాలి. అయినంత వరకు శుక్రవారం బయట ఎక్కడా భోజనాలు అవి చేయకుండా ఉండడమే మంచిది. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ తినకూడదు, ఇంకా నాన్ వెజ్ అస్సలు తినకూడదు. మార్నింగ్ మాత్రం తప్పకుండా లేచి తలస్నానం చేయాలి. సూర్యోదయానికంటే ముందే లేచి తలస్నానం చేయాలి. ఇంకా మార్నింగ్ పూజ చేస్తే ఎయిట్ లోపు చేయాలి. ఈవినింగ్ అయితే ఆఫ్టర్ సిక్స్ తర్వాత చేయండి. అలానే చెప్పాను కదండి, బ్లూ అండ్ బ్లాక్ కలర్స్ వేసుకోకూడదు. గ్రీన్ కలర్ని ఎక్కువగా యూస్ చేయాలి. గ్రీన్ బ్యాంగిల్స్ వేసుకోవాలి. శ్రావణ మాసం మొత్తము గ్రీన్ బ్యాంగిల్స్ వేసుకుంటే ఎలా ఉంటుందో తెలుసా అండి? మీ ఇంట్లో వైఫై పెడితే ఎలా ఉంటుందో, మీ చుట్టూ తిరుగుతుందో, అలానే మీరు గ్రీన్ బ్యాంగిల్స్ వేసుకోవటం వల్ల ఆ శబ్ద తరంగాల వల్ల మీ చుట్టూ ఒక పాజిటివ్ ఆరా ఏర్పడుతుంది. అందుకే అందరూ అందరూ మహిళలు కూడా గ్రీన్ బ్యాంగిల్స్ వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నైవేద్యాల్లో పాయసం తప్పకుండా పెట్టి దాని తర్వాత ఇంకా పాలల్లో కండ చక్కెర ఇలాచి రెండు కలిపి మిక్సీ చేసిన పౌడర్ని పాలల్లో వేసి తప్పకుండా నైవేద్యం పెట్టాలి. అది ఈ పూజకి అది మాత్రం తప్పకుండా పెట్టాలి. సరే, సహజంగా అందరికీ వచ్చే డౌట్స్ ఏమిటంటే మా దగ్గర పది గవ్వలే ఉన్నాయి, లేకపోతే తొమ్మిది, యాభై ఒకటి, ఇరవై ఒకటి ఇలా ఇన్ని గవ్వలే ఉన్నాయి, మేము ఎలా పూజ చేసుకోవాలి అంటే మీ దగ్గర ఎన్ని గవ్వలు అవుతున్నాయో అంతవరకు ఆ నామాలు చదవండి, మిగతావి కాయిన్స్తో పూజ చేసుకోండి. కానీ గవ్వలు బోర్లా పడకుండా చూడాలి, బోర్లా ఎప్పుడు పెట్టొద్దు. ఇలా పైకి పెట్టి పూజ చేసుకోవాలి గవ్వలు ఎప్పుడు కూడా. అలానే ఈ పూజ ఒక శ్రావణ మాసంలోనైనా ఇంకా ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చా అంటే ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున ఈ పూజ చేసుకోవచ్చు. అది కూడా సాయంత్రం పూట ఆరు తర్వాత ఈ పూజ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. చూశారు కదండి, ఈ పూజకి ముఖ్యమైనవి అమ్మవారి ఐదు పాదాలు వేయడము, గవ్వలతో పూజ చేయడము, స్పెషల్గా మీరు గోశాలకని కొంచెం అమౌంట్ దాచిపెట్టి అది అమావాస్యకి సమర్పించడము, ఇవి ముఖ్యమైనవి. అలానే శ్రావణ మాసంలో చేయవలసిన కామాక్షి దీపానికి స్పెషల్ పూజ ఉంటుందండి, దీపలక్ష్మి పూజ అని. ఎవరికైనా కావాలి అనుకుంటే కనీసము కొంతమంది కామెంట్స్లో మాకు కావాలి అని అంటే నేను తప్పకుండా వీడియోని షేర్ చేస్తాను. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. స్వస్తి.